కుంభరాశి వారికి ఈ సెప్టెంబర్ నెల ప్రత్యేకమైన ఫలితాలను ఇవ్వబోతుందా? ఈ నెలలో వచ్చే గ్రహణాలు మీ జీవితంలో ఎలాంటి మార్పులను తీసుకురాబోతున్నాయి? మీ ఆదాయం పెరుగుతుందా? కుటుంబంలో సంతోషం ఉంటుందా? కెరీర్, వ్యాపారం, విద్యలో మీరు విజయం సాధిస్తారా? మీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో మీరు చూడవచ్చు. కుంభరాశి సెప్టెంబర్ నెల ఫలాలు గురించి పూర్తి వివరాల్లోకి వెళ్తే ముందుగా మాదో చిన్న విన్నపం ఏమిటంటే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే bhakthi samacharam ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ సెప్టెంబర్ నెలలో గ్రహాల సంచారాలు కుంభరాశి వారి జీవితంలోని పలు రంగాలపై వైవిధ్యభరితమైన ప్రభావాన్ని చూపనున్నాయి. ఈ నెలలో సంభవించే సంపూర్ణ చంద్రగ్రహణం మరియు పాక్షిక సూర్యగ్రహణం కూడా మానసిక స్థిరత్వం మరియు నిర్ణయాలపై సూక్ష్మ ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. గురుడు నెల మొత్తం ఐదవ ఇంట్లో సంచరిస్తాడు. ఇది శని వల్ల కలిగే ప్రతికూలతలను తగ్గించి ఆర్థిక పురోభివృద్ధికి మరియు కుటుంబంలో సామరస్యానికి దోహదపడుతుంది. గురువు యొక్క ఈ అనుకూల స్థానం ఏలినాటి శని దోషాన్ని చాలా వరకు తగ్గిస్తుందని అంచనా. గురుని ఈ ప్రభావం వల్ల ధన సంపాదనకు అనేక అవకాశాలు లభిస్తాయి. అయితే వాటిని సద్వినియోగం చేసుకోవాలంటే అదనపు కృషి అవసరం. కుజుడు ఈ నెలలో వృత్తి మరియు ఆరోగ్య ఫలితాలను రెండు విభాగాలుగా విభజిస్తాడు. కుజుడు నెల ప్రారంభంలో ఎనిమిదవ ఇంట్లో ఉండటం వల్ల ప్రమాదాలు, శారీరక సమస్యలు వంటి ప్రతికూల ఫలితాలు ఎదురు చేసుకోవచ్చు. అయితే సెప్టెంబర్ పదమూడవ తేదీ తర్వాత కుజుడు తొమ్మిదవ ఇంటికి సంచరించడం వలన వృత్తిపరమైన సవాళ్లు క్రమంగా తగ్గుతాయి. ఈ సంచారం ఉద్యోగులకు బదిలీ లేదా పదోన్నతికి అవకాశాలను పెంచుతుందని, సహోద్యోగుల మద్దతు లభిస్తుందని సూచిస్తుంది. సెప్టెంబర్ మాసంలో కుంభరాశి జాతకుల ఆర్థిక మరియు వృత్తిపరమైన పరిస్థితి కొంతవరకు సంక్లిష్టంగా ఉంటుంది. మాస ప్రారంభంలో వృత్తిపరంగా మధ్యస్థ ఫలితాలు ఉంటాయని, ఉద్యోగంలో సమస్యలు, వివాదాలు లేదా సహోద్యోగుల నుండి ప్రతికూలత ఉండే అవకాశం ఉందని నివేదికలు సూచిస్తున్నాయి. స్నేహితుల ద్వారా ధన నష్టం, అప్పులు చేయాల్సిన పరిస్థితులు మరియు విలువైన వారికి దూరం కావడం వంటి ఒడిదుడుగులు ఉండవచ్చని ఒక అంచనా. వ్యయస్థానంలో రాహువు ప్రభావం వల్ల అనూహ్య ఖర్చులు పెరిగి ఆర్థిక ఒత్తిడిని పెంచుతాయి. అయితే ఈ మాసంలో కేవలం ప్రతికూలతలు మాత్రమే ఉండవు. కుజుడు సెప్టెంబర్ పదమూడవ తేదీ తర్వాత తొమ్మిదవ ఇంటికి మారడం వల్ల వృత్తిపరమైన పరిస్థితులు మెరుగుపడతాయి. ఉద్యోగులకు కోరుకున్న బదిలీ లేదా పదోన్నతి లభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ నెల ప్రారంభం లాభదాయకంగా ఉంటుందని, ప్రభుత్వ రంగం నుండి మరిన్ని అవకాశాలు లభిస్తాయని సూచించబడింది.
గురువు యొక్క అనుకూల స్థానం వల్ల ఆదాయ వృద్ధికి కొత్త మార్గాలు లభిస్తాయి మరియు ఆర్థిక ప్రయత్నాలు కలిసి వస్తాయి. అయినప్పటికీ ఆర్థిక నిర్ణయాల్లో, ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని నిపుణుల సలహా ఇస్తున్నారు.
సెప్టెంబర్ ఇరవై రెండు ఇరవై ఐదులో కుంభరాశివారికి ఆరోగ్యం ఒక ప్రధాన ఆందోళనగా ఉంటుంది. గ్రహస్థితుల కలయిక ఆరోగ్యపరంగా అనేక సవాళ్లను విసిరే అవకాశం ఉంది. కుజుడు ఎనిమిదవ ఇంట్లో ఉండటం వలన ప్రమాదాలు, గాయాలు సంభవించే సూచనలు ఉన్నాయి. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండటం అవసరం. శుక్రుడు ఆరవ ఇంట్లో ఉండటం మూత్ర సంబంధిత లేదా జననేంద్రియ సమస్యలకు దారితీయవచ్చు. నెల ప్రారంభంలో సూర్యుడు, బుధుడు మరియు కేతువుల కలయిక జీర్ణ సమస్యలు, ఎసిడిటీ లేదా అజీర్ణం వంటి సమస్యలను కలిగించవచ్చు. ఈ మాసంలో మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. రాహువు రాశిలో ఉండటం మరియు ఏలినాటి శని ప్రభావం సెప్టెంబర్ ఏడున సంభవించే చంద్రగ్రహణం అన్నీ మానసిక ఆందోళన, తెలియని భయాలు మరియు డిప్రెషన్ను కలిగించవచ్చు. ఈ గ్రహాల సమ్మేళనం కేవలం ఒక సమస్య కాకుండా బహుళ ఆరోగ్య సమస్యల కలయికకు కారణం కావచ్చు. అందువల్ల ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహించటం, తేలికపాటి ఆహారం తీసుకోవడం, యోగా మరియు ధ్యానం వంటివి ఈ నెలలో మానసిక ప్రశాంతతకు కీలకం. కుటుంబ జీవితం ఈ మాసంలో సాపేక్షంగా స్థిరంగా ఉంటుంది. గురుడు ఐదవ ఇంట్లో ఉండటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య పరస్పర సంభాషణలు సాధారణం కంటే మెరుగ్గా ఉంటాయని, బలమైన ఐక్యత మరియు సంఘీభావం నెలకొంటాయని అంచనా. అయితే స్నేహితుల ద్వారా ధన నష్టం మరియు విలువైన వారికి దూరం కావడం వంటి సంఘటనలు జరగవచ్చని కూడా కొన్ని మూలాలు సూచిస్తున్నాయి. ప్రేమ సంబంధాల విషయానికి వస్తే ఈ నెల అనుకూలంగా ఉంటుంది. గురువు మరియు ఇతర గ్రహాల అనుకూల సంచారం వల్ల ప్రేమ జీవితంలో ఆనందం, సంతృప్తి ఉంటాయి. సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకువెళ్లాలని లేదా ప్రేమ వివాహం గురించి చర్చించాలని భావించేవారికి ఇది అనువైన సమయం. కానీ అదే సమయంలో వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు లేదా హెచ్చుతగ్గులు ఉండవచ్చని కూడా నివేదికలు చెబుతున్నాయి. విద్యార్థులకు సెప్టెంబర్ మాసం చాలా శుభకరంగా ఉంటుంది. గురుని యొక్క అనుకూల స్థానం వల్ల నేర్చుకోవాలనే సహజమైన కోరిక పెరుగుతుంది మరియు విద్యార్థులు తమ చదువులపైన దృష్టి సారించి నిరంతర ప్రయత్నాలు చేస్తారు. కఠినమైన అధ్యయన ప్రణాళికను అనుసరిస్తే మంచి ఫలితాలను సాధించవచ్చు. గ్రేడ్లు మెరుగుపడతాయి. అయితే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ నెల కొంచెం కష్టంగా ఉండవచ్చు. కాబట్టి వారు అదనపు కృషి చేయాల్సిన అవసరం ఉంది. మొత్తంగా సెప్టెంబర్ నెలలో అనేక శుభదినాలు కూడా ఉన్నాయని గమనించటం ముఖ్యం. జ్యోతిష్య ఫలితాలు కేవలం మాసం మొత్తానికి కాకుండా రోజువారీ గ్రహస్థితులపై కూడా ఆధారపడి ఉంటాయి. అందువల్ల ముఖ్యమైన పనులను లేదా నిర్ణయాలను ప్రతికూల ప్రభావాలు తక్కువగా ఉండే రోజులలో తీసుకోవడం ద్వారా సవాళ్లను అధిగమించవచ్చు.
వివాహ ముహూర్తాల విషయానికి వస్తే సెప్టెంబర్ నెలలో కొన్ని శుభముహూర్తాలు ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈ మాసం కుంభరాశివారికి వ్యక్తిగతంగా అంత అనుకూలంగా లేని కారణంగా, ముఖ్యంగా వైవాహిక జీవితంలో హెచ్చుతగ్గులు ఉండవచ్చనే సూచనల నేపథ్యంలో ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు వ్యక్తిగత జాతకం ఆధారంగా ఒక నిపుణుణ్ణి సంప్రదించటం శ్రేయస్కరం. సెప్టెంబర్ మాసంలో ఎదురయ్యే గ్రహదోషాలు, ముఖ్యంగా శని, కుజుడు మరియు రాహువు ప్రభావాలను తగ్గించడానికి జ్యోతిష్య శాస్త్రంలో అనేక పరిహారాలు సూచించబడ్డాయి. ఈ పరిహారాలను క్రమం తప్పకుండా పాటించడం ద్వారా ప్రతికూల ఫలితాల నుంచి ఉపశమనం పొందవచ్చు మరియు సానుకూలతను పెంచుకోవచ్చు. శని సంబంధిత పరిహారాలు. శని ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి శనివారాలలో శ్రీ శనిచాలీసా పారాయణం చేయడం, శనీశ్వరునికి తైలాభిషేకం చేయడం, దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించడం మరియు నవగ్రహ ఆలయాలలో ప్రదక్షిణలు చేయడం చాలా ఉత్తమం. అలాగే శనివారం నాడు నల్లని ఆవుకు రోటీ తినిపించడం కూడా ఒక మంచి పరిహారం. శివారాధన చేయడం శనికి అత్యంత ప్రీతికరం. కాబట్టి ప్రతిరోజూ శివలింగానికి జలాభిషేకం చేసి శివారాధన చేయడం వల్ల శని దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. కుజుడు సంబంధిత పరిహారాలు. కుజుడు ప్రతికూల ప్రభావాలను, ముఖ్యంగా ప్రమాదాలు మరియు కోపాన్ని తగ్గించడానికి మంగళవారం నాడు హనుమాన్ ఆరాధన చేయడం మంచిది. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం మరియు ఆవేశానికి లోను కాకుండా వాదనలకు దూరంగా ఉండటం ముఖ్యం. సాధారణ ఆరోగ్య మరియు మానసిక పరిహారాలు. గ్రహస్థితుల వల్ల తలెత్తే ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి తేలికపాటి భోజనం చేయడం, యోగా మరియు ధ్యానం వంటివి చేయడం ద్వారా మానసిక ప్రశాంతతను కాపాడుకోవచ్చు. కోపాన్ని, ఆందోళనను నియంత్రించుకోవడానికి ఓం శాంతి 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 అని జపించడం ఒక మంచి మార్గం. ప్రతి మంగళవారం కుంభరాశివారికి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మాసం సవాళ్లు మరియు అవకాశాల సమ్మేళనంగా ఉంటుంది. మాసం ప్రారంభంలో గ్రహాల ప్రతికూల స్థానాల వల్ల ఆర్థిక, ఆరోగ్య మరియు వృత్తిపరమైన ఒత్తిడులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. అయితే మాసం మధ్యభాగం నుండి గ్రహాల సంచార మార్పులు ఈ ప్రతికూలతలను తగ్గించి అనుకూల పరిస్థితులను సృష్టిస్తాయి. గురువు యొక్క బలమైన స్థానం ఏలినాటి శని ప్రభావానికి ఒక రక్షణ కవచంలా పనిచేసి ఆదాయ వృద్ధికి మరియు కుటుంబంలో ఆనందానికి తోడ్పడుతుంది. మొత్తంగా ఈ మాసంలో ఆరోగ్యం పట్ల, ఆర్థిక విషయాలలో మరియు వ్యక్తిగత సంబంధాలలో అప్రమత్తంగా ఉండటం అత్యంత అవసరం. ఆవేశపూరిత నిర్ణయాలు, వాదనలకు దూరంగా ఉండటం మంచిది. దైవభక్తి, సూచించిన పరిహారాలను క్రమం తప్పకుండా పాటించడం ద్వారా ఏలినాటి శని మరియు ఇతర గ్రహదోషాలను అధిగమించవచ్చు. ఓర్పు, అంకితభావం మరియు సరైన ప్రణాళికతో ముందుకు వెళితే ఈ మాసంలోని సవాళ్లను సులభంగా ఎదుర్కొని విజయాలను సాధించవచ్చు.